ఈ రోజుకి అంత కష్టపడి మాకు ఇంత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని, నాన్న నువ్వేంటి నాన్న ఒంట్లో బాగాలేదా అని, నువ్వు ఎలా ఉన్నావు నాన్న, నువ్వు నైట్ భోంచేసావా, లేటుగా వచ్చావు కదా, ఇలాంటి మాటలు అడిగేవాళ్ళం కదా. ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నావు మేము, భయం భయం అనే ఒక దీంట్లో అది చేయలేకపోయే అనిపించేది. బట్ పెద్ద అయిన తర్వాత ఆయన మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఆయన తగలటం, ఎన్ని చేసినా ఆయన వయసులో పిల్లలు అడిగితే అరే నా బిడ్డ నా గురించి అడిగాడే అని ఫీలింగ్ ఉంటుంది. అది మేము ఎప్పుడు ఆయన ఇవ్వలేకపోయాం, నేను ఇవ్వలేకపోయా. ఫస్ట్ మా చిన్న చెల్లి ఒక్కరు తెచ్చివ్వగలిగింది. దానికి ఎందుకు మరి మా నాన్న అంటే పెరుగుతున్న ప్రేమ. మా నాన్న అడిగేది అచ్చి మా అందుకని మా చిన్న చెల్లి అంటే చాలా ఇష్టం మా మాధవ్ అంటే. సో దానికి ఉన్నంత సెన్స్ కూడా నాకు లేదేంటి అనిపిస్తుంది. సో అంత లైఫ్ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళకి అంజనాదేవి వెంకట్రావు అనే వ్యక్తులకి మేము అందరం మేము పుట్టాం ఐదు మంది. వాళ్ళు లేకపోతే మాది ఇవాళ ఏంటి అంటే ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది చూడు, వాళ్ళ వాళ్ళ వల్ల ఇక్కడ దాకా వచ్చాం.
Cause and effect.
ఆయన ఇంట్రెస్ట్ వల్ల అన్నయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన పర్మిషన్తో వచ్చాడు, ఆయన యాక్సెప్టెన్స్తో వచ్చాడు, ఆయన ప్రోత్సాహంతో వచ్చాడు. వచ్చిన తర్వాత సాధించింది మళ్ళీ అన్నయ్యే, అది వేరే సంగతి.
అవును.
బట్ నీ నీకు వెళ్ళటానికి ఇప్పుడు ఎంతమంది ఫాదర్స్ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపుతారు? ఈ రోజుకి పంపరు. ఆడపిల్లని అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, మగపిల్లని అసలు ఎవరు పంపరు. ఏ ఏముంటారు ఆ ఇండస్ట్రీలో, ఏం బాగుతాం, ఏం బాగుంటుంది, ఏం బాగుంటుంది లైఫ్ అని. సో అలాగా అలా అనలా మా నాన్న. అదే నాన్న వెళ్ళండి రా, ట్రై చేయనన్న, ఒక వన్ ఇయర్ కాకపోతే టూ త్రీ ఇయర్స్ ట్రై చేయనన్న, ఒకవేళ త్రీ ఇయర్స్ కూడా రాలేకపోతే నీకు రానట్టే, ఇప్పుడు వెనక్కి వచ్చేసి ఏదో జాబ్ చేద్దాం, ఏదో చూసి పెడతాను జాబ్ మా డిపార్ట్మెంట్లో చేద్దాం కానీ. సో ఈ రేంజ్ ఆఫ్ ఎంక ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. అండ్ అంత మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చేస్తున్నా ఆయన చనిపోయేదాకా మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడాల. కానీ మా నా మా అన్నయ్యకి ఏంటంటే నాన్నకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చాడు అనుకో, గిఫ్ట్ ఇస్తే ఎందుకురా ఆయన నచ్చేది కాదు, ఎందుకంటే పాపం నా కొడుకు అంత కాస్ట్ ఎందుకని ఆయన ఫీలింగ్. అన్నయ్య ఏమో నేను ఇంత ప్రేమగా ఇస్తే నేను తీసుకోడు ఏంటని బాధ ఉండేది మా అన్నయ్య. ఏ కొడుకైనా అది బాధ ఉంటుంది కదా, నీవు అది ఎంత ఎందుకు నేను ఇస్తున్నా కదా తీసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ అన్నయ్యది, ఆయనకే మాది. సో వీళ్ళిద్దరి గురించి నాకు తెలుసు, నేను మధ్యలో చూస్తూ ఉండేవాడిని విట్నెస్గా, ఇద్దరిది కరెక్టే. సరే అట్లా అట్లా ఆయన ఎప్పుడు కూడా మా కొడుకుల మీద ఆధారపడిపోయి వీళ్ళని వీళ్ళ మీద మనం బతక అసలు ఎప్పుడు లేదు. చనిపోయేదాకా ఇండిపెండెంట్గా ఉన్నాడు. ఆయన శాలరీ, ఆయన జీతం, ఆఖరికి ఏంటంటే ఇంకా అన్నయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కొడుకు చూస్తున్నాడు ఇక్కడ నన్ను, నేనేం చేయాలని చెప్పేసి ఆయన ఉన్న సొంతంగా కట్టుకున్న ఇల్లు అమ్మేసేసి అదేదో మా అన్నయ్యకి ఇచ్చి ఉంచుకున్నాను నాకేందో చెప్పి అట్లా అలా అదే అంత మంచి ఫాదర్.
పెన్షన్,
కోపం ఒక్కడ తప్ప ఆయనకున్న హ్యుమానిటీ అంత రాను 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 భక్తుడైపోయాడు ఆయన. ఆంజనేయ స్వామి భక్తుడైపోయాడు, విపరీతమైన డివోషన్.
కొంత ఎమోషన్ చనిపోయాక ఆ కోపం అది అట్లా ఉంది. కాకపోతే
ఇంటెన్సిటీ
ఇంటెన్సిటీ బాగా తగ్గిపోయింది. బట్ ఆయన లాస్ట్ డేస్ అంటే లాస్ట్ మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయనతో బాగా స్పెండ్ చేసాం, ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. కానీ ఆయన క్రైసిస్లో అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాన్న నువ్వు తిన్నావా నాన్న, భోంచేసావా, నీకు ఎలా ఉంది, ఏం దెబ్బలు తగిలినాయా, ఇంకోటి అయింది అడగలేకపోయావు ఏంటి అంటే, ఇది every son most or every daughter they fail because భయము, లేకపోతే ఎందుకు లేను నేనేం నేను ఎందుకు నేను చెప్పాలని అంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోళ్ళు వినాలి వినాలి లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదు. నేను ఏమంటానంటే you go to your father and sit with you, అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి, దగ్గరికి వెళ్ళండి, hug your father, kiss him, ఆయన ఎట్లా ఉన్నారు అడగండి, తిన్నావా అడగండి, అది చాలా సంతోషపడిపోతాడు ఆ ఫాదర్. ఎందుకంటే is the least preferred person in the family. బాబు వచ్చాడు సన్న నసరా బాబు ఇంటికి వచ్చాడు తలకాని ఇట్లాంటే మాట్లాడుతాం తప్ప, పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు, ఓ మా వాడున్నాడే మా నాన్న. ఇది పనికి మాలిన ఆలోచన. No, don't do that. నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకారణం, ఆయన శరీరంలో నుంచి నువ్వు వచ్చావు, నీ తల్లి శరీరం, నీ తండ్రి శరీరం. సో నువ్వు నువ్వు సచ్చేదాకా ఆఖరి బ్రెత్ వరకు నీ తండ్రికి తల్లికి కృతజ్ఞులైపోయి ఉండాలి అంతే. ఇంకా దానికి వేరే రూలు రేము లేదు. ఈవెన్ దో వాళ్ళు పట్టించుకోకపోయినా సరే పర్లేదు, మీ అమ్మా నాన్న నిన్ను రోడ్డు మీద వదిలేసినా నువ్వు భూమి మీద పుట్టావు కదా, వాళ్ళే కదా జన్మకారకులు. వాళ్ళు వదిలేసినా వాళ్ళు నిన్ను దూరంగా పెట్టినా కూడా గౌరవించేయి అంతే, నీకు వేరే ఆప్షన్ లేదు. అలాంటిది నేను కని పెంచి నీకు అన్ని రకాలు చూసి ఇంకంతకంటే మనం ఎవరికి కృతజ్ఞత చూపించాలి భూమి మీద?
ఇంకెవరున్నారు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.